మీనరాశి వారికి ఈ పేరు గల స్త్రీ అతిపెద్ద శత్రువు. రాబోయే 5 రోజుల్లో వీరి జీవితంలో కల్లోలం సృష్టించబోతోంది. ముందే చెప్పేస్తున్నా, జాగ్రత్త పడండి. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రానున్న 5 రోజుల్లో వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, ఒక స్త్రీ కారణంగా వీరు జీవితం ఏ విధంగా అల్లకల్లోలంగా మారబోతుంది, అన్ని విషయాలు కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో ఒక స్త్రీ కారణంగా మీ జీవితంలో మరొక 5 రోజుల్లోనే అల్లకల్లోలం అనేది జరగబోతూ ఉందండి. ఆ స్త్రీని మీరు కొంచెం దూరంగా ఉండాల్సి ఉంటుంది. ముందే చెప్పేస్తున్నా, కొంచెం జాగ్రత్త పడండి. మీకు తెలుగు అక్షరం ఆ అనే అక్షరం ఇంగ్లీషు అక్షరం ఏతో పేరు మొదలయ్యేటటువంటి స్త్రీ కారణంగా మీకు ఈ సమయంలో జీవితం అల్లకల్లోలంగా మారే అవకాశాలు ఉన్నాయి కనుక ఆ స్త్రీని మీరు కొంచెం దూరంగా ఉంచాల్సి ఉంటుంది. ఆ స్త్రీ కారణంగా మీరు చేపట్టిన పనులన్నింటిలో కూడా ఆటంకాలు ఎదురయ్యే సూచనలు ఉన్నాయి. ఒక వ్యవహారంలో మీ డబ్బు కూడా మీకు చేతికి అందుతుంది. ఆ డబ్బు విషయంలో కూడా మీరు తగిన జాగ్రత్తలు పాటించాలి. మీకు ఎటువంటి ఆటంకాలు ఎదురైనా, ఎటువంటి కష్టాలు ఎదురైనా సరే అధిగమించే ప్రయత్నాన్ని చేయాలి. ప్రయాణాల్లో కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాలని సూచన. శివుడిని ఆరాధిస్తే మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయండి. ముందు చూపుతో వ్యవహరిస్తే మీ సమస్యలన్నీ కూడా మీకు తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం కూడా చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ యొక్క ఆలోచనలు అందరి ప్రశంసలు అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. ప్రయాణాల్లో అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం కూడా మీకు అందనుంది. బంధుమిత్రులను కలుపుకుని పోతే మేలు. ముఖ్యమైన విషయాలలో ఉత్సాహం తగ్గకుండా చూసుకుంటే మేలు. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది మీకు అసలు పనికిరాదండి. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభకరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు లేదు. చూసారు కదండి, మీనరాశి వారికి ఈ సమయం వీరి జీవితంలో ఏ స్త్రీ కారణంగా మీ జీవితం అల్లకల్లోలంగా మారబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా మనమైతే ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు, 2025 వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది అన్నీ కూడా తెలుసుకుందాం.
2025 ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ముందుగా తెలుసుకుందాం. 2025 సంవత్సరంలో మీనరాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురు దక్షిణామూర్తి వారిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. మందపల్లి క్షేత్రాన్ని దర్శించిన మీకు మేలు జరుగుతుంది. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించడం మేలు. ఈ రాశి వారికి ఈ సమయంలో అంటే 2025లో వీరి జీవితం ఏ విధంగా మారబోతుంది అంటే 2025 మీనరాశి వారి ఫలాలు చూసుకున్నట్లయితే కనుక బృహస్పతి మీనాల నుండి 4వ స్థానంలో శని, ఏల్నాటి శని 1వ స్థానంలో అంటే జన్మరాశి యందు సంచరించనున్నారు. రాహు మే నుండి 12వ స్థానంలో, కేతువు మే నుండి 6వ స్థానంలో సంచరిస్తారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు 2025 మధ్యస్థమైనటువంటి ఫలితాలు అయితే పొందుతారు. ఈ రాశి జాతకులకు జన్మశని, ఏలినాటి శని ప్రభావం కారణంగా పనులు యందు కొన్ని ఒత్తిళ్లు, చికాకులు కూడా అధికమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కూడా మీరు కొంచెం జాగ్రత్తలు పాటించాలి. ప్రతి పని యందు కూడా సమస్యలు అనేవి ఇబ్బందులు కలుగజేస్తాయి. వ్యయస్థానమునందు రాహువు ప్రభావం చేత అనుకునే ఖర్చులు, ఆకస్మిక ధన వ్యయం కూడా ఉండబోతూ ఉంది. ఈ రాశి ఉద్యోగస్తులకి సమయం మధ్యస్థంగా ఉంటుంది. ఉద్యోగంలో సమస్యలు అనేవి అధికమయ్యే సూచనలు ఉన్నాయి. మీనరాశి విద్యార్థులకు ఈ సంవత్సరం చాలా మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. జాగ్రత్త వహించడం మంచిది. మీనరాశి స్త్రీలకు ఆరోగ్య సమస్యలు, కుటుంబ సమస్యలు కూడా వేధించవచ్చు. మనసు ప్రశాంతంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేయండి. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించవచ్చు. మీనరాశి వారి ఖర్చులు నియంత్రించుకోవాలని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా ప్రతికూల ఫలితాలను ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. గొడవలకు వీరు దూరంగా ఉండండి. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి కూడా అంతగా అనుకూలమైనటువంటి సమయం అయితే కాదు. 6వ స్థానం నందు కేతువు ప్రభావం కారణంగా, చతుర్థ స్థానం నందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులు ఆలస్యం అయినప్పటికీ మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు చేస్తారు. మీ శత్రువులతో జాగ్రత్తలు వహించాలని సూచన. చూసారు కదండి మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీనరాశి ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో ఇది 12వ రాశి. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు, రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి. మీనరాశిని శనిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశికి చెందినటువంటి వారి గుణగణాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచి వారిగా పేరు తెచ్చుకుంటారు. ఎటువంటి విషయాన్ని కూడా వీరు ఎప్పుడూ కూడా రహస్యంగా దాచుకోరు. రహస్యంగా దాచుకోవాలి, ఏదేదో చేయాలి అన్న ఆలోచన కూడా వీరికి ఉండదు. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం వీరు తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారుగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదే వీరి గొప్ప గుణము. ఈ రాశి వారికి చేతులు, పాదాలు చాలా పుష్టికరంగా ఉంటాయి. మెత్తని అందమైనటువంటి తల వెంట్రుకలు వీరు కలిగి ఉంటారు. వీరు తమ ఆలోచనలను ఎప్పటికప్పుడు మార్చుకుంటూ ఉంటారు. నిలకడ అనేది వీరి జీవితంలో ఉండదు. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అంటే వీరికి ఎవరైనా సరే తోడు ఉండాలి. ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా చేయలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి అసలు నమ్మకం కూడా ఉండదు. ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అనేవి అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు మార్చుకుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పై పైన చూసి నిర్ణయాలు తీసుకుంటారు. ఈ రాశి వారికి విశ్రాంతి చాలా అవసరం. విశ్రాంతి లేకపోతే ఎటువంటి పనులను వీరు సమర్థవంతంగా నిర్వహించలేరు. తొందరగా అలసిపోయే మనస్తత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిపైన స్త్రీల ప్రభావం కూడా అధికంగా ఉంటుంది. వీరి జీవితంలో ప్రవేశించే స్త్రీ ఉత్తమురాలు అయితే వీరి జీవితం చాలా ఆనందకరంగా ఉంటుంది. సంసార జీవితం ఈ రాశి వారికి చాలా ఆనందాన్ని కూడా కలిగిస్తుందని చెప్పాలి. వారి కుటుంబ సభ్యులకు అన్ని రకాలుగా అయినటువంటి ఆనందాన్ని ఇవ్వగలుగుతారు. ఈ రాశి వారి జీవితంలో వివాహం అనేది వీరి జీవితాన్ని సమూలంగా మారుస్తుంది. అంతేకాదు సమూల మార్పును తీసుకువస్తుంది. వీరు తమ భార్య, పిల్లలు అంటే చాలా వాత్సల్యాన్ని, అభిమానాన్ని కూడా చూపిస్తూ ఉంటారు. మీనరాశి వారికి శారీరక అనారోగ్యం కన్నా మానసిక అనారోగ్యం అధికంగా ఉంటుంది. అనేక విషయాల్లో మానసిక ఆందోళన చెందుతుంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా చేయడం వలన అతివేగంగా వీరు తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు కూడా. చూసారు కదా, మీనరాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.